Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం చాలా మందికి డౌట్ ఉండే ఓ టాపిక్ గురించి క్లియర్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీ Bank అకౌంట్ నుంచి తరచుగా 10, 15 రూపాయలు ఇలా SMS ఛార్జీల కింద కట్ అవుతున్నాయా? అసలు ఈ ఛార్జీలు ఎందుకు పడతాయి? అలాగే కొన్నిసార్లు ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్ జరిగిన SMS notification రాకపోతే ఏం చేయాలి అనే ఈ రెండు టాపిక్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అసలు bank SMS charges అంటే ఏమిటి, ఈ SMS charges అనేటివి ఎక్కడి నుంచి ఎందుకు కట్ అవుతాయి అనేది ఇప్పుడు చూద్దాం. SMS alerts అనేది Bank అందించే ఒక అదనపు సేవ. మీ అకౌంట్లో ప్రతి ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. బ్యాంకులు మన అకౌంట్కి సంబంధించిన అన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ను SMS ద్వారా పంపిస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ATM నుంచి అమౌంట్ విత్డ్రా చేసినప్పుడు, UPI, IMPS, NEFT ద్వారా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు, అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసినప్పుడు, లోన్ EMI reminders message అంటే EMI ఉందని ముందుగానే పంపించే మెసేజ్లు, ఫ్రాడ్ అలర్ట్ మెసేజ్లు. మెసేజ్లను పంపడానికి బ్యాంకులు టెలికాం ఆపరేటర్స్కి డబ్బు చెల్లిస్తుంది. అంటే ఎయిర్టెల్, VI, Jio, BSNL ఇలాంటి నెట్వర్క్ ఆపరేటర్స్కి అయితే డబ్బు చెల్లిస్తుంది. బ్యాంకులు ప్రతి మెసేజ్ పంపినందుకు 10 నుంచి 15 పైసల వరకు మన నుండి ఛార్జ్ చేస్తుంది. అందుకే ఈ ఖర్చులంతా Bank అకౌంట్ హోల్డర్ నుంచి వసూలు చేస్తాయి. అయితే ఇది ఫ్రీ సర్వీస్ కాదు. అందుకే ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ ఛార్జీలు కట్ అవుతాయి. అందుకే బ్యాంక్ టు బ్యాంక్ ఛార్జెస్ అనేటివి డిఫరెంట్గా ఉంటాయి. అయితే SBI బ్యాంకులో వచ్చేసి 15 రూపాయలు ప్లస్ GST. అలాగే HDFC, ICICI బ్యాంకులో వచ్చేసి 20 నుంచి 30 రూపాయల వరకు. అదేవిధంగా bank of Baroda and union bank వచ్చేసి 15 నుంచి 25 రూపాయల వరకు ఇలా ప్రతి 3 నెలలకు ఒకసారి అయితే అకౌంట్ నుంచి అయితే ఛార్జ్ చేస్తుంటాయి. అయితే కొన్ని బ్యాంక్స్ మంత్లీ ప్లాన్ అయితే ఫాలో చేస్తుంటాయి. 5, 10 రూపాయలు prepaid, post paid mobile plan లాగానైతే charge చేస్తుంటాయి. అయితే చాలా మంది అంటుంటారు, నా ఫోన్కి మెసేజ్ వచ్చినా నేను ఏ SMS తెరవలేదు, అయినా ఛార్జ్ ఎందుకు చేస్తారని. కానీ ఇది ఇన్కమింగ్ SMS charges కాదు, Bank నుండి వచ్చే అవుట్ గోయింగ్ SMS charges. మీకు వచ్చినా రాకపోయినా, మీరు మెసేజ్ ఓపెన్ చేసినా చేయకపోయినా ఈ ఫెసిలిటీ అనేది యాక్టివ్ ఉందంటే అమౌంట్ అనేది ఆటోమేటిక్గా అకౌంట్ నుంచి కట్ అవుతూనే ఉంటాయి. అయితే ఇలాంటి ట్రాన్సాక్షన్ అలర్ట్స్ ని బ్యాంకులు ఎందుకు పంపిస్తుంటాయంటే మీ అకౌంట్ అనేది ఫ్రాడ్స్ నుండి సెక్యూర్గా ఉండటం కోసం. అంటే ఏమైనా మీకు తెలియకుండా మీ Bank అకౌంట్లో సస్పీషియస్ ట్రాన్సాక్షన్ జరిగినా Bank వెంటనే మీకు అలర్ట్ చేస్తుంది. దీనివల్ల మీ అకౌంట్ అనేది సెక్యూర్గా ఉంటుంది. అందుకే SMS alerts అనేటివి రావడం చాలా ముఖ్యం. అయితే కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఈ SMS alerts అనేటివి నాకు అవసరం లేదు, ఈ మెసేజ్ వల్ల నాకేం యూజ్ లేదు, ఇవి వచ్చినా రాకపోయినా నాకేం అవసరం లేదు, వీటి వల్ల అకౌంట్ నుంచి అమౌంట్ అనేది కట్ అవుతుంది కాబట్టి వీటిని ఏ విధంగా స్టాప్ చేయాలి, లేకపోతే ఏ విధంగా అవాయిడ్ చేయాలి, ఈ ఛార్జీలను ఏ విధంగా తగ్గించుకోవాలి అని చాలా మందికి అయితే అనుకుంటూ ఉంటారు. అయితే నేను మీకోసమే ఈ SMS charges అనేటివి తగ్గించుకోవడానికి కొన్ని మార్గాలు అయితే ఉన్నాయి. మార్గాలు ఏంటివి అనేది అయితే మీకు ఈ వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి కొంతమంది అకౌంట్కి ఈ SMS alerts facility యాక్టివ్లో ఉండి కూడా వాళ్ళ ఫోన్కి SMS కానీ నోటిఫికేషన్ కానీ రాకుండా ఉండటం అయితే జరుగుతుంది. ఇలా SMS అనేది రాకుండా ఉంటే ఏం చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. 1, మొబైల్ నెంబర్ బ్యాంకులో అప్డేట్ కాలేకపోవడం. ఒకవేళ మొబైల్ నెంబర్ Bank అకౌంట్కి లింక్ లేకపోయినా ఈ నోటిఫికేషన్స్ రావు. మెసేజ్ నోటిఫికేషన్స్ రావాలంటే బ్యాంక్కి వెళ్ళి మొబైల్ నెంబర్ అప్డేట్ చేయించాలి.
నెక్స్ట్ వచ్చేసి రీజన్ నెంబర్ 2, సిమ్ ఇన్యాక్టివ్ లేదా బ్లాక్ అయి ఉండటం. అంటే Bank అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ సిమ్ ఇన్యాక్టివ్ లేదా బ్లాక్ అయి ఉన్నా లేదా మొబైల్ నెంబర్ చేంజ్ అయి ఉన్న నోటిఫికేషన్స్ రావు. ఒకవేళ సిమ్ రీఛార్జ్ అయిపోయి ఉన్నా కూడా మెసేజ్లు అయితే రావు. కాబట్టి మంత్లీ మంత్లీ రీఛార్జ్ అయితే చేయించుకోవాలి. వచ్చేసి reason number 3, DND, do not disturb ఎనేబుల్లో ఉండటం. అంటే మీ ఫోన్ not disturb అనే ఆప్షన్ ఆన్లో ఉండటం వల్ల కూడా మెసేజ్ నోటిఫికేషన్స్ అయితే రావు. SMS రావాలంటే ఈ do not disturb option అయితే ఆఫ్ చేసుకొని ఉండాలి. రీజన్ నెంబర్ 4, ఫోన్లో మెసేజ్ స్టోరేజ్ ఫుల్ అవడం. మీ ఫోన్లో మెసేజ్ ఇన్బాక్స్ అనేది ఫుల్ అయి ఉన్న నోటిఫికేషన్స్ వచ్చినా కూడా కనిపించవు. అప్పుడు ఇన్బాక్స్లో ఉన్న ఓల్డ్ మెసేజ్ అన్ని డిలీట్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అనేవి న్యూగా వచ్చిన నోటిఫికేషన్స్ అనేటివి మీ ఫోన్లో అయితే కనిపిస్తుంటాయి. రీజన్ నెంబర్ 5, యాప్ నోటిఫికేషన్స్ ఆఫ్లో ఉండటం. యూపీఐ, నెట్ బ్యాంకింగ్ యాప్స్లో నోటిఫికేషన్స్ ఆఫ్లో ఉన్నా కూడా SMS alerts అనేటివి రావు. ఫోన్లో మొబైల్ సెట్టింగ్స్ ఓపెన్ చేసి యాప్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. Reason number 6, bank server side issues లేదా డిలే. ఇలా ట్రాన్సాక్షన్ చేసిన 24 గంటల తర్వాత కూడా SMS రాకపోతే బ్యాంక్ కస్టమర్ కేర్కి కంప్లైంట్ చేయండి. SBI toll free number 18001234. ఈ సర్వీస్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి కూడా ఈ యొక్క ప్రాబ్లం అయితే మీరు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి SMS alerts అనేవి రావట్లేదంటే మీరు ఆన్లైన్లో ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. SBI YONO app లేదా నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసి లాగిన్ అయ్యి my profile సర్వీస్లో మీరు ఓపెన్ చేసి SMS alert service అనేది మీకు ఆప్షన్ ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా అనేది ఒకసారి అయితే చూసుకోండి. ఒకవేళ ఆఫ్లో ఉందంటే ఆన్ చేసుకోండి. మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. పైన చెప్పిన ఈ రీజన్స్ వల్ల అయితే మీకు ఇలా SMS notifications అనేటివి రాకపోవచ్చు. కాబట్టి పైన చెప్పిన విధంగా అయితే మీరు ఆ ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేసుకుంటే మీ ఫోన్కి అయితే మెసేజ్ కానీ నోటిఫికేషన్స్ కానీ రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు లాస్ట్లో చెప్తాను అనేది ఈ SMS ఛార్జెస్ని ఎలా తగ్గించుకోవాలి. ఫస్ట్ వచ్చేసి చేంజ్ the alert limit. చాలా బ్యాంకులు ఒక లిమిట్ కంటే ఎక్కువ మొత్తంలో జరిగే ట్రాన్సాక్షన్కు మాత్రమే SMS అలర్ట్లు ఇచ్చే ఆప్షన్ ఇస్తున్నాయి. మీరు బ్రాంచ్కి వెళ్ళి లేదా నెట్ బ్యాంకింగ్లో సెట్టింగ్స్కి వెళ్ళి నాకు 5,000 రూపాయలు లేదా 10,000 రూపాయల కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ జరిగితేనే SMS కావాలని సెట్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు 5,000 లేదా 10,000 కంటే తక్కువ అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసినా మీకు మెసేజ్లు కానీ నోటిఫికేషన్స్ కానీ రావు. అప్పుడు తక్కువ మెసేజ్లు వస్తాయి, ఛార్జీలు కూడా తగ్గుతాయి. లేదా SMS alert notification off చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే మీరు SMS ఛార్జెస్ని అయితే తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి use mobile banking apps. YONO SBI లేదా ఇతర బ్యాంకుల యాప్లో ప్రతి ట్రాన్సాక్షన్కు సంబంధించిన నోటిఫికేషన్లు ఉచితంగా వస్తాయి. యాప్ను వాడుకోవడం ద్వారా మీరు SMS అలర్ట్ల అవసరాన్ని తగ్గించుకోవచ్చు. అయితే ఈ SMS ఛార్జెస్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు, కానీ పూర్తిగా అయితే తగ్గించుకోలేము. ఫ్రాడ్ డిటెక్షన్ కోసం ఇంకా అకౌంట్ సెక్యూర్గా ఉండటం కోసం ఈ SMS alerts అనేటివి రావడం చాలా అవసరం. కాబట్టి అకౌంట్ సేఫ్గా ఉండాలంటే SMS charges cut అయినా పర్లేదు, కానీ SMS అలర్ట్స్ని యాక్టివేట్ చేసుకుని ఉండటం బెటర్. కాబట్టి పూర్తిగా అవాయిడ్ చేయడం సేఫ్ కాదు. ఓకే, ఈ వీడియో మీకు యూజ్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.